కాదండి, సరే మీరు యూరియా ఇచ్చిన అంటుండ్రు, మీరు ఇస్తే ఇక్కడ బుక్తారా? యూరియా ఏమైనా బుక్కేదా? యూరియా ఏమైనా తినేదా? మీరు సరిపోయినంత యూరియా ఇచ్చిన తర్వాత లైన్లు ఎందుకుంటాయి? లైన్లలో ఎందుకుంటారు? పొద్దుగాల 3 గంటలకు లేచి నిద్ర లేవంగానే యూరియా కోసం రావాల్సిన పరిస్థితి ఏంది?
మీ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ డిపోలో పోతుందా?
వినాయక నిమజ్జనం నాడు కూడా నిలబడ్డారు.
కాంగ్రెస్ ఇళ్లలో పోతుందా? వాళ్ళు మరి పబ్లిక్ కాకుండా కాంగ్రెస్ ఇళ్ళలో పెడుతున్నారు.
కమిషనర్ గారు, I dealt the agriculture department during the last time in Warangal at that time.
కాదు, యూరియా ఇవ్వకపోతే మరి ఎందుకు కొడుతున్నారు రైతుల్ని?
9.8 lakhs అంటే 9.80 lakhs మనకు అలాటెడ్. అండ్ ఆ సప్లై ప్లాన్ ప్రకారంగా April to almost August ending కల్లా అయిపోవాలి.
Sir, yes sir, అదే సార్, స్మాల్ సబ్మిషన్ సార్, తమరు ఆల్రెడీ సబ్మిట్ చేశారు కాబట్టి.
3 లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నుల అని ఎందుకు మనకు మైనస్ అయింది? ఎందుకు కొరత వస్తుంది?
సార్ ఇది ఎస్ సార్, the main reason ఏంటంటే సార్, మనకి ఏప్రిల్లో నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన సప్లై ప్లాన్ ప్రకారం మనకి కేంద్రం నుంచి రాలేదు సార్. మెయిన్ రీజన్ ఏంటంటే మనకి ఇంపోర్టెడ్, అంటే ప్రతి నెలకి కూడా లేదు సార్, సార్ అన్ని రాష్ట్రాలు ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి.
అరే ఏ రాష్ట్రంలో కొరత లేదండి, ఒక తెలంగాణలో ఉంది. మరి మిగతా రాష్ట్రాల్లో ఇబ్బంది ఉండాలి. ఆంధ్రప్రదేశ్ లో లేదు, ఒరిస్సాలో లేదు, కర్ణాటకలో లేదు, ఎక్కడైతే లేదు. తెలంగాణలో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఈ ప్రభుత్వ ఫెయిల్యూర్, ఈ ప్రభుత్వం బఫర్ స్టాక్ పెట్టకపోవడం వల్ల.
As head of the department మీ డిస్పోజల్కి వచ్చినాకనే మీరు చేసేది, రైట్?
sir ఇది మెయిన్ అవును
అంత అక్కడి నుంచే మీ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది.
సార్. ఇప్పుడు ఈ కొరత అనేది ఏ సార్, సార్ మనం స్మాల్ సబ్మిషన్ సార్, 1 minute sir, 1 minute.
No, my point is
ఇప్పుడు ఇది ఏప్రిల్ లోంచి కూడా మేము ఎస్కలేట్ చేసుకుంటూ వస్తున్నాం సార్. అంటే ఏప్రిల్ మంత్ లోంచి ఎవ్రీ మంత్ మనకి సప్లై ప్లాన్ లో గ్యాప్ వస్తుంది అని కేంద్రం దృష్టికి మనం తీసుకెళ్తూ ఉన్నాము. మెయిన్ 2 రీజన్స్ సార్ ఒకటి.
మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఉండవచ్చు, బట్ నా point, kindly appreciate my point.
ఏ సార్, official లెవెల్లో కాంటాక్ట్ అవుతున్నాం sir. Yes sir,
మిమ్మల్ని తప్పడతలేము, మీ టైర్ నాకు అర్థమవుతుంది.
yes sir, sir,
మీ డిస్పోజల్కి వస్తేనే మీరు చేసేది.
yes sir.
రాష్ట్ర డిస్పోజల్కే రానప్పుడు ముఖ్యమంత్రి ఏం చేసినట్లు? మరి ముఖ్యమంత్రి దృష్టికి మీరు తీసుకుపోయి రాలేదా?
మా నిరంజన్ అన్న పోయినసారి కరోనా వచ్చిందండి, 2 సార్లు కరోనా వస్తే ప్రపంచంలోనే పెద్ద విపత్తు.
55 సార్లు కరోనా
కరోనాలో కూడా ఎరువులు తెచ్చిచ్చినాం మేము, లారీలు బంద్, మొత్తం స్ట్రైక్ అయితే కరోనా సమయంలో కూడా ఎరువులకు ఇబ్బంది రాలేదు రాష్ట్రంలో.
Sir ఈ
ఇప్పుడేం కరోనా లేదు, ఇబ్బంది లేదు. ఇది మీ వైఫల్యం, గవర్నమెంట్ వైఫల్యం. అరే ఏంటంటే రోడ్ల మీద పెట్టిన రైతులందరినీ మొత్తం ఆడవాళ్ళందరూ.
ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా పాలమూరు జిల్లా.
కాదండి, సరే మీరు యూరియా ఇచ్చిన అంటుండ్రు, మీరు ఇస్తే ఇక్కడ బుక్తారా? యూరియా ఏమైనా బుక్కేదా? యూరియా ఏమైనా తినేదా? మీరు సరిపోయినంత యూరియా ఇచ్చిన తర్వాత లైన్లు ఎందుకుంటాయి? లైన్లలో ఎందుకుంటారు? పొద్దుగాల 3 గంటలకు లేచి నిద్ర లేవంగానే యూరియా కోసం రావాల్సిన పరిస్థితి ఏంది?
మీ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ డిపోలో పోతుందా?
వినాయక నిమజ్జనం నాడు కూడా నిలబడ్డారు.
కాంగ్రెస్ ఇళ్లలో పోతుందా? వాళ్ళు మరి పబ్లిక్ కాకుండా కాంగ్రెస్ ఇళ్ళలో పెడుతున్నారు.
కమిషనర్ గారు, I dealt the agriculture department during the last time in Warangal at that time.
కాదు, యూరియా ఇవ్వకపోతే మరి ఎందుకు కొడుతున్నారు రైతుల్ని?
9.8 lakhs అంటే 9.80 lakhs మనకు అలాటెడ్. అండ్ ఆ సప్లై ప్లాన్ ప్రకారంగా April to almost August ending కల్లా అయిపోవాలి.
Sir, yes sir, అదే సార్, స్మాల్ సబ్మిషన్ సార్ తమరు ఆల్రెడీ సబ్మిట్ చేశారు కాబట్టి
3 లక్షల పైచిలుకు మెట్రిక్ టన్నుల ఎందుకు మనకు మైనస్ అయింది? ఎందుకు కొరత వస్తుంది?
సార్ ఇది ఏ సార్ the main reason ఏంటంటే సార్, మనకి ఏప్రిల్లో నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన సప్లై ప్లాన్ ప్రకారం మనకి కేంద్రం నుంచి రాలేదు సార్. మెయిన్ రీజన్ ఏంటంటే మనకి ఇంపోర్టెడ్, అంటే ప్రతి నెలకి కూడా లేదు సార్.
అరే ఏ రాష్ట్రంలో కొరత లేదండి, ఒక తెలంగాణలో ఉంది.
సార్ అన్ని రాష్ట్రాలు ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్,
మరి మిగతా రాష్ట్రాల్లో ఇబ్బంది ఉండాలి. ఆంధ్రప్రదేశ్ లో లేదు, ఒరిస్సాలో లేదు, కర్ణాటకలో లేదు, ఎక్కడైతే లేదు. తెలంగాణలో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఈ ప్రభుత్వ ఫెయిల్యూర్, ఈ ప్రభుత్వం బఫర్ స్టాక్ పెట్టకపోవడం వల్ల.
యాజ్ హెడ్ ఆఫ్ the department మీ డిస్పోజల్కి వచ్చినాకనే మీరు చేసేది, రైట్?
sir. ఇది మెయిన్
అంత అక్కడి నుంచే మీ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది.
సార్ ఇప్పుడు ఈ కొరత అనేది ఏ సార్ మనం సార్ 1 మినిట్ సార్.
No, my point is
ఇప్పుడు ఇది ఏప్రిల్ లోంచి కూడా మేము ఎస్టిమేట్ చేసుకుంటూ వస్తున్నాం సార్. అంటే ఏప్రిల్ మంత్ లోంచి ఎవ్రీ మంత్ మనకి సప్లై ప్లాన్ లో గ్యాప్ వస్తుంది అని కేంద్రం దృష్టికి మనం తీసుకెళ్తూ ఉన్నాము. మెయిన్ టూ రీజన్స్ సార్ ఒకటి.
మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఉండవచ్చు, బట్ నా పాయింట్, kindly appreciate my point.
ఏ సార్, ఉన్నాయి సార్, అఫీషియల్ లెవెల్లో కాంటాక్ట్ అవుతున్నాం sir. A sir,
మిమ్మల్ని తప్పడతలేము, మీ టైర్ నాకు అర్థమవుతుంది.
ఏ sir, sir
మీ డిస్పోజల్కి వస్తేనే మీరు చేసేది.
ఏ సార్
రాష్ట్ర డిస్పోజల్కే రానప్పుడు ముఖ్యమంత్రి ఏం చేసినట్లు? మరి ముఖ్యమంత్రి దృష్టికి మీరు తీసుకుపోయి రాలేదా?
మా నిరంజన్ అన్న పోయినసారి కరోనా వచ్చిందండి, 2 సార్లు కరోనా వస్తే ప్రపంచంలోనే పెద్ద విపత్తు.
55 సార్లు కరోనా
కరోనాలో కూడా ఎరువులు తెచ్చిచ్చినాం మేము.
sir ఈ
లారీలు బంద్, మొత్తం స్ట్రైక్ అయితే కరోనా సమయంలో కూడా ఎరువులకు ఇబ్బంది రాలేదు రాష్ట్రంలో. ఇప్పుడేం కరోనా లేదు, ఇబ్బంది లేదు. ఇది మీ వైఫల్యం, గవర్నమెంట్ వైఫల్యం. అరే ఏంటంటే రోడ్ల మీద పెట్టిన రైతులందరినీ మొత్తం ఆడవాళ్ళందరూ.
ఇమీడియట్ గా మా రిక్వెస్ట్, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా పాలమూరు జిల్లా.